లక్కీ న్యూస్ కి స్వాగతం. ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ చేసిన పోరాటం అందరికీ స్ఫూర్తిదాయకమని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు పేర్కొన్నారు. ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు వైరాల అప్పారావు ఆధ్వర్యంలో ఎమ్మార్పీఎస్ నగర శాఖ నేతృత్వంలో సోమవారం రాజమహేంద్రవరం సిమెంట్రీపేట బైపాస్ రోడ్డులోని బాబు జగజ్జీవన్ రామ్ కమ్యూనిటీ హాల్ వద్ద ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలు, ఎమ్మార్పీఎస్ ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు హాజరయ్యారు. ముందుగా సిమెంటరీపేటలో ఏర్పాటు చేసిన మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవన్ రామ్, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ముప్పై వసంతాలు అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం పోరాటం చేశారని అన్నారు. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఏదైతే సాధించాలని తలంచారో వాటి సాధనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహకారం అందిస్తున్నాయని అన్నారు. ఆ సహాయ సహకారాలు అందిపుచ్చుకుని అందరం ముందుకు సాగుదామని సూచించారు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చేస్తున్న మేలును వాడవాడలా తీసుకువెళ్లాలని పిలుపునిచ్చారు. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ చేసిన పోరాటం ఎందరికో స్ఫూర్తిదాయకమని అన్నారు. ఆయన చేసిన పోరాట ఫలితాలను నేడు అనేక వర్గాల వారు అభిమాను నేడు అనేక వర్గాల వారు అనుభవిస్తున్నారని కొనియాడారు. ఒకప్పుడు ఎమ్మార్పీఎస్ అంటే గుర్తింపు లేదని, అయితే ప్రస్తుతం ఎమ్మార్పీఎస్ నాయకులు ఎక్కడ ఉన్నారో గుర్తించి అందరూ హక్కున చేర్చుకుని పక్కన కూర్చోబెట్టుకుంటున్నారని అన్నారు. అందరూ ఐక్యంగా ఉంటేనే రాజ్యాధికారం సాధించగలమని సూచించారు. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆశయాలు సాధించాలంటే విడివిడిగా పోరాడితే సాధ్యం కాదని, అందరూ కలిసి పోరాడితే సాధించగలమని అన్నారు. ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు వైరాల అప్పారావు మాట్లాడుతూ ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలకు, ఎమ్మార్పీఎస్ ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు విచ్చేసిన Rajahmundry city M L A Adireddy Vasu, T D P నాయకులు, ఓఎన్జీసీ మాజీ ఉద్యోగి చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తిలకు కృతజ్ఞతలు తెలిపారు. టీడీపీ నాయకులు చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ అంటే తనకు అభిమానమని పేర్కొన్నారు. చిన్నపిల్లల గుండె ఆపరేషన్ కోసం పోరాడడం ద్వారా ఆరోగ్యశ్రీ పథకం తీసుకొచ్చారని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మార్పీఎస్ నగర కమిటీ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలు సందర్భంగా కేక్ కట్ చేసి పేదలకు అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నగర అధ్యక్షులు తోలేటి రాంప్రసాద్ మాదిగ, జిల్లా అధ్యక్షులు గడ్డం వినోద్ కుమార్ మాదిగ, సిర్రా గోపి మాదిగ, ఎంఎస్పీ ఇన్ఛార్జ్ వైరాల రమేష్ మాదిగ, కూరాకుల రాజు మాదిగ, రాచర్ల సుధాకర్ మాదిగ, ఉప్పాటి అప్పారావు మాదిగ, కె శ్రీను మాదిగ, మోర్సా బాలు మాదిగ, అర్జున్ మాదిగ, శ్రీకాంత్ మాదిగ, ప్రతాప్ మాదిగ, శ్రీను మాదిగ తదితరులు పాల్గొన్నారు.
మందకృష్ణ మాదిగ గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముప్పై ఒక్క వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఎమ్మార్పీఎస్ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ముప్పై ఒక్క వసంతాలు కాదు, నూరు వసంతాలు పూర్తి చేసుకుంటాం. చేసుకోవడమే కాదు, మందకృష్ణ మాదిగ గారు ఏదైతే తలిచారో, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాలు ఏదైతే సహకారం అందిస్తూ ఉన్నాయో ఆ సహకారాన్ని అందిపుచ్చుకుందాం. యువతరం ముందుకి నడవాలి, బాధ్యతలు తీసుకోవాలి, పెద్దవారిని గౌరవించాలి. వారి యొక్క స్ఫూర్తితో ఈ సంఘాన్ని వాడవాడలా ముందుకు తీసుకెళ్ళి బహుజనులకి జరుగుతున్న కష్టాలు, నష్టాలు, ప్రభుత్వాలు చేస్తున్న మేలుని తెలియచేసి మనందరం కూడా ఐక్యతగా ముందుకు సాగాలని మీ అందరికీ కూడా పిలుపు ఇస్తూ, మందకృష్ణ మాదిగ గారి యొక్క పోరాటం మన అందరికీ కూడా స్ఫూర్తిదాయకం. చాలా పోరాటం చేసి ఈ రోజు ఈ స్థాయికి వచ్చారు. ఎంఆర్ ఎమ్మార్పీఎస్ ఎక్కడున్నారు, వారు ఏం చేయగలరు, వారు ఎవరు అనే పరిస్థితి నుంచి ఎమ్మార్పీఎస్ వారు ఎక్కడున్నారు, వాళ్ళని పిలండి, మన పక్కన కూర్చోపెట్టుకుందాం అనే పరిస్థితులు వచ్చినాయి ఈ రోజులు. భవిష్యత్తు మనది. ఆ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని అందరూ ఐక్యతగా ఉండాలి. మన అందరం కూడా ముందుగా నేర్చుకోవాల్సింది ఏంటంటే, మన ఐక్యతని దెబ్బతీసి ఆ దెబ్బతీసి వారి యొక్క ఆటలు సాగదీసుకుంటా ఉన్నారు. ఆ ఆటలు సాగనివ్వకూడదు. ఐక్యతగా ఉంటే మందే రాజ్యాధికారం. రాజ్యాధికారం దిశగా వెళ్ళాలి అని అనుకుంటే పెద్దలు మందకృష్ణ మాదిగ గారి యొక్క ఆలోచన ఆశయం సాధించాలని అంటే మనం విడివిడిగా పోరాడితే అవదు, కలిసికట్టుగా అందరం కూడా పోరాడాలని మీ అందరికీ కూడా పిలిపిస్తూ మరొక్కసారి కార్యక్రమానికి ఆహ్వానించిన పెద్దలు మనందరికీ కూడా స్ఫూర్తిదాయకులు అప్పారావు గారు, ఆయనకు కూడా, అలాగే కమిటీ సభ్యులు.
అందరూ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుస్తూ అందరూ భోజనం చేసి వెళ్ళండి. మాకు చాలా సంతోషంగా ఉంది. ఏది ఏమైనా మా ఆహ్వానం మన్నించి వచ్చిన ఎమ్మెల్యే గారికి మీకు కూడా ప్రత్యేకమైన హృదయ అభినందనలు తెలియపరుస్తున్నాం. మాకు ఈ ఉద్యమంలో మొదటి నుంచి కూడా గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఓఎన్జీసీ మూర్తి గారు మా ఉద్యమానికి ఎప్పుడు ఆయన సహకారం, నిత్య నిరంతరం మేమంటే ఆ అభిమానం. అందుని బట్టి ఆయన ప్రత్యేకంగా మేము కృతజ్ఞతలు అభినందనలు. మా జిల్లా ప్రెసిడెంట్ గడ్డం వీరేంద్ర గారు మాట్లాడారు.
మాదిగ ఓఎన్జీసీ మూర్తి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పత్రికా విలేకరులందరికీ కూడా ధన్యవాదాలు. మరి మూర్తి గారు ఒక నిమిషం మాట్లాడతారు.
మందకృష్ణ మాదిగ గారు అంటే నాకు ఫేవరెట్. ఎందుకంటే ఆయన చిన్నపిల్లలు హార్ట్ ఆపరేషన్ కోసం పోరాడాడు. ఆయన అప్పుడు చూశాను, పేపర్లో చూసి టీవీల్లో చూసి చాలా ఇదైపోయాను నేను, చాలా ఆనందం. ఈరోజు ఆయన అప్పుడు పోరాటం చేయబట్టే ఈరోజు ఆరోగ్యశ్రీ అందరికీ అందుతుంది. అప్పటి నుంచి ముప్పై సంవత్సరాలుగా నాకు వైరాల అప్పారావు గారు, ఎప్పటి నుంచి ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి వైరాల అప్పారావు గారు మా బ్రదర్ అనమాట. ఏ చిన్నగా ఏది వచ్చినా కూడా నాకు చిన్న ఫోన్ చేస్తే ఇంటికి వస్తారు. ఆయన నాకు చాలా అండగా దండగా ఉంటారు ఆయన. అలాగే ఆయన ఆయన వాళ్ళ అబ్బాయి రమేష్ కానీ, మన వైరాల అప్పారావు గారు రాంప్రసాద్ కానీ, డాన్ సూరి కానీ, మన మన ఎమ్మార్పీఎస్ పదమూడు పద్నాలుగు వార్డులు ఎవరున్నా సరే చిన్న ఫోన్ చేస్తే ఈ సుధాకర్ కానీ వీళ్ళందరూ కూడా చిన్న ఫోన్ చేస్తే సార్ వీళ్ళందరూ ఎమ్మార్పీఎస్ అంటే నా సొంత కుటుంబంలాగా నేను భావిస్తూ ఉంటాను. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా నేను ఆదుకుంటాను. అలాగే నాకు ఏమైనా వచ్చినా కూడా వాళ్ళు ఉంటారు. ఇక ముందు కూడా నేను వైరాల అప్పారావు గారికి వాళ్ళ వాళ్ళ మొత్తం వాళ్ళ ఎమ్మార్పీఎస్ రాజమండ్రి కానీ జిల్లాకు కానీ నేను ఎప్పుడైనా ఏదైనా ఆపద వచ్చినా ఏమొచ్చినా కూడా నేను వాళ్ళకి వెండిదండలుగా ఉంటానని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను.
చేసుకుంటున్నాం.